Hi friends, Chhatrapati Shivaji మహారాజుకు afzal ఖాన్కు మధ్య ఎందుకు యుద్ధం జరిగింది? ఎందుకు afzal khan మీదకి శివాజీ మహారాజు గారు వెళ్ళారు? అసలు afzal khan ఎవరు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఏమేం చేశాడు? వాటి గురించి మనము ఇతిహాసం ఛానల్లో ఒక వీడియో పెట్టుకోబోతున్నాం ఈరోజు. వెంటనే ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అక్కడ చూడండి, అత్యద్భుతమైన యుద్ధ వర్ణన, అసలు ఏం జరిగింది అవన్నీ కూడా అక్కడ చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతిహాసం ఛానల్లో ఆ వీడియో మిస్ అవ్వకండి. ఇతిహాసం ఛానల్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తున్నాను. తప్పకుండా చూస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. చాలా చాలా విషయాలు చరిత్రలో దాగినవి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఉపయోగించిన పులిగోళ్ల ఇనుప ఆయుధాన్ని ప్రదర్శనకు ఉంచబోతూ ఉన్నారు. దాన్ని ఛత్రపతి శివాజీ వాగ్ నఖా లేదా wagh nakh అని చెప్పి పిలుస్తారు. ఈరోజు ఎందుకబ్బా దాన్ని మనకు ప్రదర్శనగా ఉంచుతున్నారు అన్న ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానం కొన్ని నెలల క్రితమే మనం tmixture ఛానల్లో పెట్టుకున్నాం. ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఉపయోగించిన ఆ పులి గోళ్లలాగా కనిపించే వాగ్ నఖ ఆయుధాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎత్తుకొని వెళ్ళారు. ఇక బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించినప్పుడు దోచుకున్నంత దోచుకోరా అన్నట్టుగా దోచుకొని వెళ్ళిపోయారు. ఇక అంతకు ముందు నుంచే ప్రారంభించారు పోర్చుగీస్ వాళ్ళు, విపరీతంగా దోచుకున్నారు. ఇక తురకలంటారా, టర్కీ నుంచి వచ్చిన వారు, ఆఫ్ఘనిస్తాన్ ఆ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారు, ఖిల్జీలు, తుగ్లకులు, మహమ్మద్ గజనీలు, వీళ్ళందరూ దోచుకొని వెళ్ళినంత వాళ్ళు దోచుకుపోయారు. ఈ దోచుకు వెళ్ళినటువంటి దాంట్లో భాగంగా బ్రిటిష్ వారు మన దగ్గర నుంచి దోచుకెళ్ళినటువంటి వాటిలో శివాజీ మహారాజు గారి వాగ్ నఖా అది కూడా ఉంది. అది లండన్ మ్యూజియంలో ఉంది. అయితే భారత ప్రభుత్వము లండన్ మ్యూజియంను సందర్శించింది. మన సాంస్కృతిక శాఖకు చెందినటువంటి అధికారులు, అలాగే మహారాష్ట్రకు చెందినటువంటి సాంస్కృతిక శాఖ మంత్రి, సాంస్కృతిక రంగానికి చెందినటువంటి అధికారులు, వీళ్ళందరూ కూడా అండి పోయిన సంవత్సరం నుంచే వాగ్ నఖాను ఎలాగైనా సరే భారతదేశానికి తీసుకురావాలి అన్న ఉద్దేశ్యంతో వాళ్లతో సంప్రదింపులు జరిపారు. మొత్తానికి ఒప్పించారు. ఈ ఆయుధం మాకు చాలా చాలా కీలకమైనది. ఛత్రపతి శివాజీ మహారాజు గారి కథలు గాథలలో చాలా చాలా సార్లు మేము ఈ ఆయుధం గురించి మేము వింటాము. ముఖ్యంగా అఫ్జల్ ఖాన్ను అంతమొందించినటువంటి అత్యంత కీలకమైన ఘట్టంలో శివాజీ మహారాజు గారు వాడినటువంటి ఈ వాగ్ నఖా చాలా చాలా కీలకమైనది. మా భారతీయులకు చాలా ఉత్తేజాన్నిచ్చే ఛత్రపతి శివాజీ మహారాజు గారి గాథలలో చాలా కీలకమైనది, మాకు ఇవ్వండి అని చెప్పి అడిగారు. మొత్తానికి లండన్లోని విక్టోరియా ఆల్బర్ట్ మ్యూజియం నుంచి భారతదేశానికి తీసుకొని వచ్చారు. సో జూలై 19వ తేదీ నుంచి ఈ వాగ్ నఖాను మహారాష్ట్రలోని సతారా మ్యూజియంలో ప్రజల సందర్శన కోసం ఉంచబోతూ ఉన్నారు. మీరెప్పుడైనా సరే మహారాష్ట్రలోని సతారాకు వెళితే ఖచ్చితంగా శివాజీ మహారాజు గారు ఉపయోగించిన ఈ పులిగోళ్ల ఇనుప ఆయుధాన్ని తప్పకుండా దర్శించుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అన్నట్టు మనలో చాలామందికి afzal khan కథ కొంత తెలిసే ఉంటుంది. afzal khan బీజాపూర్ సుల్తానులకు సంబంధించిన సేనాని, చాలా చాలా భారీగా ఉంటాడు. శివాజీ మహారాజు గారేమో afzal khan ముందు చాలా పొట్టిగా చాలా బక్కగా కనిపించే పరిస్థితి. afzal khan దాదాపు ఒక భారీ స్థాయి దున్నపోతులాగా ఓ భారీగా ఉంటాడు. ఆకారం కూడా పిడికిళ్లలో తన ధృతరాష్ట్ర కౌగిలిలో శివాజీ మహారాజు గారిని ఇరికించి ఒత్తి ఊపిరాడకుండా చేసి శివాజీ మహారాజు గారిని తన బాకుతో పొడవాలి అని చెప్పి పథకం వేసుకున్నాడు afzal khan. శివాజీ మహారాజు గారు తన దుస్తుల్లో దాచుకొని ఉన్నటువంటి wagh nakh, అది కూడా చాలా టెక్నికల్గా తయారు చేయబడినటువంటి ఆయుధం, దాన్ని అకస్మాత్తుగా బయటకు తీసి పులి గనక ఎలాగైతే చీల్చి పారేస్తుందో తన వేటను, ఆ విధంగా afzal khan పొట్టలోకి ఆ పులి గోళ్లను పోనిచ్చి afzal khan పొట్టను చీల్చి పారేసి పేగులన్నింటినీ, నరసింహస్వామి వారు కనుక హిరణ్యకశిపుని పేగులను బయటికి లాగేసినట్టు శివాజీ మహారాజు గారు afzal khan గాడి పేగులను మొత్తం బయటికి లాగేశారు. దాంతో అండి బీజాపూర్ రాజ్యంలో చాలా చాలా పెద్ద సంచలనమైనటువంటి వార్తగా ఇది మారింది. అంతేకాదు, అఫ్జల్ ఖాన్ను చంపడంలో కీలకమైన పాత్ర ఛత్రపతి శివాజీ మహారాజు గారు పోషించడం వల్ల ఒక్కసారిగా మిగతా ఈ బీజాపూర్ సుల్తానుల యొక్క చిన్న చిన్న కోటలు, రాజ్యాలు వాటన్నింటిలో కూడా ఒక గుబులు అనేది బయలుదేరింది. శివాజీ మహారాజు గారంటే ఒక భయం పుట్టింది. అంతేకాదు, afzal khan సైన్యాన్ని ఊచకోత కోశారు మరాఠా వీరులు. అదిగో అటువంటి చాలా కీలకమైన ఘట్టంలో కీలకమైన పాత్ర పోషించింది శివాజీ మహారాజు గారి wagh nakh. మరి అటువంటి వాగ్ నఖాను ఎత్తుకొని వెళ్ళిపోయారు బ్రిటిష్ వారు. అన్నట్టండి, బీజాపూర్ సుల్తాన్ రెండో అలీ ఆదిల్ షా 1659లో అఫ్జల్ ఖాన్ను శివాజీ మహారాజు గారి దగ్గరికి పంపారు. సో 1659 అనేది గుర్తుపెట్టుకోండి. అంత పురాతనమైనటువంటిది ఆయుధము మన భారతదేశంలో మన వారు తయారు చేశారు అనంటే ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు ఎటువంటి నిపుణులు ఉండేవారో మన భారతదేశంలో ఆయుధాలు తయారు చేయడంలో. సో ఆ 1659లో ఉపయోగించినటువంటి ఆయుధాన్ని ఈ బ్రిటిష్ వాళ్ళు ఎత్తుకుపోయారంటే ఇక ఎన్ని ఎత్తుకుపోయింటారో ఒకసారి ఆలోచించవచ్చు. అయితే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో పనిచేసినటువంటి హెన్రీ కౌసెన్స్ ఆయన ప్రకారం యుద్ధం నుంచి ప్రాణాలతో తిరిగి రావు అని చెప్పి ఆ యుద్ధానికి ముందే ఒక జ్యోతిష్యుడు అఫ్జల్ ఖాన్కు చెప్పినట్టుగా కూడా ఉందన్నమాట. అఫ్జల్ ఖాన్కు జ్యోతిష్యంపై గట్టి నమ్మకం ఉండేదన్నమాట. సో తాను చేసే ప్రతి పని జ్యోతిష్యులు చెప్పినట్టుగా చేసేవాడు అని Bijapur the old capital of the Adil Shahi kings అనే పుస్తకంలో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో వర్క్ చేసిన హెన్రీ కౌసెన్స్ రాశాడు. ఆ Henry Cousens second edition book ఉంటుందండి, మీరు కూడా కావాలంటే తీసుకొని చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి చరిత్ర కూడా హెన్రీ కౌసెన్స్ రికార్డ్ చేశాడు. ఇక Archaeological Survey of India west భాగానికి చెందినటువంటిది 1891 నుంచి 1910 వరకు హెన్రీ కౌసెన్స్ సూపరింటెండెంట్గా వర్క్ చేశాడు బ్రిటిష్ టైంలో. అలాగే కౌసెన్స్ రాసినటువంటి బుక్ 1905లో పబ్లిష్ అయ్యింది. అలాగే మరోసారి సాంప్రదాయం ప్రకారం afzal khan సమాధిని, మసీదును ఒకటి నిర్మించుకున్నారు అక్కడ ఆ ప్రాంతంలో అని చెప్పి కూడా రాశాడు. సో మొత్తానికండి మరాఠా యోధుడు మహావీరుడు ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఉపయోగించినటువంటి ఆయుధాన్ని ప్రదర్శన కోసం సతారా మ్యూజియంలో ఉంచుతూ మహారాష్ట్ర ప్రభుత్వం ముస్తాబు చేస్తోంది. ఈ ప్రదర్శనను మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే శుక్రవారం అధికారికంగా ప్రారంభిస్తారు అని మహారాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రి సుధీర్ ముంగంటివార్ ఆయన మీడియాతో చెప్పారండి. 3 ఏళ్ల పాటు ఇది సతారా మ్యూజియంలో ఉండబోతోంది. వాఘ్ నఖ సందర్శనార్థం మ్యూజియంలో ఉంటుంది. ఆ తర్వాత మరో మ్యూజియంకు తరలించేటటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. అన్నట్టు ఛత్రపతి శివాజీ మహారాజు గారి పట్టాభిషేకం అంటే మహారాజుగా పట్టాభిషేకం జరిగి 360 ఏళ్లు పూర్తయ్యింది. సో ఈ నేపథ్యంలో మహారాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలు చేపట్టబోతున్నట్టుగా కూడా మహారాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తోంది. అందులో భాగంగా లండన్ మ్యూజియంలోని శివాజీ గారి వాగ్ నఖాను భారత్కు తీసుకురావాలి అని చెప్పి మొత్తానికి భారత ప్రభుత్వము, మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము కలిసి చేసినటువంటి ఆ సంప్రదింపులు, లండన్లోని విక్టోరియా ఆల్బర్ట్ మ్యూజియం అధికారులతో జరిపినటువంటి సంప్రదింపులు సఫలమయ్యాయి. అలా శివాజీ మహారాజ్ గారు ఉపయోగించిన వాగ్ నఖ భారతదేశానికి వచ్చింది అన్నట్టండి. ఒక చిన్న విషయం మీరు ఆలోచించండి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతకాలం మన భారతదేశాన్ని పరిపాలించిందండి? జవహర్లాల్ నెహ్రూ నుంచి మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వము మన భారతదేశంలో ఉందండి? ఏనాడైనా ఎప్పుడైనా అసలు దీని గురించి ఆలోచించారా? ఛత్రపతి శివాజీ మహారాజు గారి వాగ్నకా తీసుకురావాలి బ్రిటిష్ మ్యూజియం నుంచి అని చెప్పి ఆలోచించారా? నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత వివిధ దేశాలకు వెళ్ళారు కదా, మన భారతదేశం నుంచి తరలి వెళ్ళిపోయినటువంటి రకరకాల పురాతనమైనటువంటి శిల్పాలు, పంచలోహ విగ్రహాలు, వాటన్నింటినీ ఒక్కొక్కటిగా మెల్లిగా భారతదేశానికి తిరుగు తీసుకురావడం, వెనక్కి తీసుకురావడం మీరందరూ రకరకాల వార్తలలో గత 10 సంవత్సరాలలో చదివే ఉంటారు. దానికి సంబంధించిన ఒక పెద్ద లిస్ట్ ఉంది, కావాలంటే ఎప్పుడన్నా ప్రజెంట్ చేయమంటే నేను ప్రజెంట్ చేస్తాను. సో మోదీ గారు వచ్చిన తర్వాత ఆయన ఏ ఏ దేశాలకు వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి విషయాలు అవి ఇవి మాట్లాడుతూ, వ్యాపార సంబంధాల గురించి, రకరకాల సంబంధాల గురించి రకరకాల విషయాలు అన్నీ మాట్లాడుతూ ఠక్కున ఇవి కూడా తీసుకొని వచ్చేవారు. అయ్యా, మా భారతదేశానికి సంబంధించిన ఈ ఈ విగ్రహాలు మీ మ్యూజియంలో ఉన్నాయని తెలిసింది, ఇగో వీటిని వీటిని మాకు ఇచ్చే ప్రయత్నం చెయ్యండి అని చెప్పి అడగడం మొదలు పెట్టారు. సో వాళ్ళు కూడా అరే అవును కదా అని చెప్పి మేము ఇవ్వము అని చెప్పి భీష్మించు కూర్చోకుండా, ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఒక 3 విగ్రహాలు అడిగారనుకోండి, పోని 3 కాకపోతే 1 2 ఇచ్చే ప్రయత్నము అలా ఆ దేశాలు చేయడం మొదలుపెట్టాయి క్రమక్రమంగా. అలా మోదీ గారు చక్కగా భారతదేశానికి సంబంధించిన సంపదను, ముఖ్యంగా శిల్ప సంపదను, అలాగే ఇటువంటి వాగ్నఖ వంటి భారత జాతి గర్వించదగినటువంటి ఎన్నెన్నో వస్తువులు ఉన్నాయి. కేవలం వస్తువులు కాదవి, వాటి వెనక చాలా పెద్ద చరిత్ర దాగి ఉంటుంది. వాటిని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం నరేంద్ర మోదీ గారు చాలా అద్భుతంగా చేశారండి. అందుకు మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుదాము. మరొకసారి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి జై చెబుతూ, నరేంద్ర మోదీ గారికి, మహారాష్ట్ర సర్కార్కి మనం శాల్యూట్ చేస్తూ హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఈ వీడియో ముగిద్దాం. ధన్యవాదాలు.